Hi friends, welcome to NAATU VYDHYAM. ఇంతకుముందు స్తనాలు బిగుతగా కావడానికి నేను చిట్కా చెప్పానండి. అయితే కొంతమంది నన్ను మళ్ళీ అడుగుతున్నది ఏంటంటే, వృద్ధి చెందడానికి, పెద్దగా అవ్వడానికి చాలా మంది కూడా మ్యారేజ్ కాకుండా కూడా స్త్రీలు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు మ్యారేజ్ అయిన తర్వాత కూడా. ఎందుకంటే అంటే దీనికి చెప్పాలి అని అంటే స్త్రీలకు ఇది కంపల్సరీగా ఇప్పుడు అవుతుందండి. అందుకే క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను నేను కూడా. ఓకే, సో ఈ అందం అనేది స్త్రీలకు ఇప్పుడు కంపల్సరీ మస్ట్ అవుతుంది. స్త్రీ పురుషులను ఆకర్షించాలన్నా కానీ, మ్యారేజ్ అయినాక పిల్లలకు పాల వృద్ధి కావాలన్నా కానీ ఇది చాలా మంది స్త్రీలు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగా కనబడతాము అని ఎక్స్పెక్టేషన్స్ ఈ జనరేషన్లో చాలా మంది స్త్రీలకు ఉందండి. సో ఒకవేళ మీకు వయసు పెరిగినా ఈ స్తన వృద్ధి కాకపోయినా, లేదా మ్యారేజ్ అయినా స్తన వృద్ధి కాకపోయినా మీకు ఇబ్బందిగా అనిపించినా, కొంతమంది భర్తలకు ఇలాంటివి చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్గా ఉంటారు వీటి విషయాలలో. కాబట్టి అలాంటి వారు కూడా కొంతమంది నిరుత్సాహపడుతున్నారు అని అనిపించినా కూడా ఇప్పుడు నేను చెప్పే చిట్కాను క్రమం తప్పకుండా మీరు 3 నెలల పాటు కనుక ఉపయోగించినట్లయితే తప్పకుండా వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఒకటి కాదు, 2 చిట్కాలు చెప్తాను, మీరు ఏ చిట్కా అయినా సరే ఫాలో అవ్వచ్చు. ఓకేనా? సో మొదటి చిట్కా వచ్చేసి తామర పువ్వులు. తామర పువ్వు లోపల గింజలు ఉంటాయండి. తామర పువ్వు లోపల గింజలు తీసుకొని ఎండబెట్టి ఒక అర చెంచా మోతాదుగా ఆ గింజల చూర్ణానికి ఒక చెంచాడు కండ చక్కెర చూర్ణాన్ని కనుక కలుపుకొని ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే స్తన వృద్ధి కలుగుతుంది. అదే విధంగా ఆ పూలు తీస్తాం కదండి, ఆ పూలు చుట్టూ పూలు రెమ్మలు ఉంటాయి కదా తామర పూలు, ఆ పూలను మంచిగా నలగొట్టి వాటిని అలాంటి ముద్దని, అదే ముద్దను నేరుగా స్తనాలపై మర్దన చేసి రాత్రి పడుకొని ఉదయం కూడా తీసేసుకుంటూ ఉన్నట్లయితే వృద్ధి అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది, చాలా త్వరగా వృద్ధి చెందడం అనేది జరుగుతుంది. దాంతో పాటుగా ఒకవేళ మీకు వీలైతే అదైనా చేసుకోండి, లేదా ఇప్పుడు ఇంకో చెప్పే చిట్కా అయినా చేసుకోవచ్చు. ఇది చాలా సులువైన చిట్కా. దీనికి కావాల్సిన కేవలం దానిమ్మ ఆకులు అంతే. కేవలం దానిమ్మ ఆకులను తీసుకొని వచ్చి దాన్ని ఆముదంలో మెత్తగా నూరి దాన్ని అలాగే స్తనాలకు పట్టించి ఒక 5 నుంచి 10 నిమిషాలు మర్దన చేసి అలాగే పట్టించి రాత్రి పట్టించి ఉదయాన్నే శుభ్రపరచుకుంటూ ఉండాలి. ఇలా చేసినా సరే వృద్ధి అనేది విపరీతంగా అండ్ బిగుతుగా అందంగా మీరు ఏ విధంగా అయితే కోరుకుంటున్నారో ఆ విధంగా తప్పకుండా అది వృద్ధి చెందడం అనేది జరుగుతుంది. సో ఇలాంటివి సమస్యలు ఉన్నప్పుడు చాలా మంది breast ట్రాన్స్ప్లాంటేషన్ అని, లేదంటే ఆపరేషన్స్ అని, ఇలా చేసి చాలా మంది ఆర్టిఫిషియల్గా తయారయ్యి కొంతమంది కాలేని పరిస్థితుల్లో, ఎందుకంటే మరకలు స్టిచెస్ అన్ని కనబడతాయి కాబట్టి కొంతమంది అలా కూడా ఇబ్బంది పడేవాళ్ళు, కొంతమంది డబ్బులు లేని వాళ్ళు, లేదా కొంతమంది వెళ్ళడానికి ధైర్యం లేని వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న చిట్కాలను ఉపయోగించుకొని తప్పకుండా రిజల్ట్ పొందవచ్చు. ఒకవేళ మరి ఏదైనా సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నా సరే మీరు నేరుగా నన్ను సంప్రదించవచ్చు. కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, లేదా వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఒకవేళ ఇలాంటి సమస్యలు మీకు రావడం ఇబ్బందిగా ఉన్నా కూడా మీరు ఫోన్ చేసి మెడిసిన్ మీ వద్దకే తెప్పించుకునే అవకాశం కూడా NAATU VYDHYAM channel మీకు అందిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.